తెలంగాణకు టీచర్లే బ్రాండ్ అంబాసిడర్లు, వారి చేతుల్లోనే రాష్ట్ర భవిష్యత్తు. గత ప్రభుత్వంలో విద్యారంగం విధ్వంసం, గాడిలో పెట్టేందుకు 21,000 కోట్లు ఆత్మీయ సమ్మేళనంలో సీఎం రేవంత్ అంటూ తెలంగాణకు టీచర్లే బ్రాండ్ అంబాసిడర్లు అని చెప్తూనే వాళ్ళే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు అని చెప్తా ఉన్నారు. కానీ విద్యా వ్యవస్థలో వైద్య వ్యవస్థలో ఉన్నంత లోపాలు ఇంకా ఎక్కడ ఎందులోనూ లేవు. ఈ రాష్ట్రంలో అందరూ అనుభవిస్తా ఉన్నారు, అందరికీ తెలుస్తా ఉంది. దారుణాతి దారుణంగా ఉన్నాయి పరిస్థితులు. నిజంగా గ్రామాలలో పోయి ఆ స్కూళ్లను చూస్తే అసలు అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంది, వాటి సౌకర్యాలు ఏంది, శానిటేషన్ కరెక్ట్ ఉందా, లేకపోతే టాయిలెట్స్ ఉన్నాయా లేవా, మరి పిల్లలకి ఎట్లాంటి పరిస్థితులలో చదువులు చెప్తా ఉన్నామని చూస్తే దారుణాతి దారుణంగా కనిపిస్తుంది. ఎందుకోసం మరి దీనిపైన ఎందుకింత చిన్న చూపు అని అనిపిస్తుంది. ఈ వివక్ష ఎందుకు అసలు? అంటే ప్రైవేటు బడులకు, ప్రైవేటు కార్పొరేట్ వైద్యానికి దోష పెట్టడానికే ప్రభుత్వం ఇట్లా కావాలని మిన్నకుంటుందా, లేదంటే నిజంగానే చిత్తశుద్ధి లేకనా ఇదంతా? మాకేం అవసరం, వాళ్ళు ఏమో ఎవరెట్లా పోతే మాకెందుకని ఆలోచన. నిజంగానే చాలా మంది అధికారులతో కూడా మాట్లాడినా, అక్కడ గ్రామ స్థాయిలో ఉండే అధికారులతోని మండల స్థాయిలలో అంటే వాళ్ళకు కనీసం నిధులు కూడా లేవని చెప్తారు. మాకు ఎక్కడున్నాయి సార్ ఫండ్స్ ఏ వస్తలేవు, మేము ఏం చేయించమంటారు, ఇదెట్లా చేయమంటారు, అది ఎట్లా చేయమంటారు అని చెప్తారు. కనీసంకి సౌకర్యాలు కల్పించారా పిల్లలకు అంటే, సార్ మొన్నదాకా స్కూల్ ఉండే గగనం, స్కూల్లో స్ట్రెంత్ లేదని చెప్తారు. స్ట్రెంత్ ఉంటే ఫెసిలిటీస్ లేవంటారు, ఫెసిలిటీస్ ఉంటే నిధులు వస్తలేవని చెప్తారు. ఇట్లా రకరకాల అంశాలతో ముడిపడి ఉంటుంది. అది ఫైనల్ గా ఎటువంటి ప్రభుత్వం వైపే చూస్తూ ఉంటారు అందరూ. సో ప్రభుత్వమే దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు రాష్ట్ర భవిష్యత్తు మీరే అని చెప్పి గొప్పగా చెప్పిన revanth reddy మరి అక్కడ స్ట్రెంత్ ఎందుకు తగ్గిపోతా ఉంది? ప్రభుత్వ బడులల్లా స్ట్రెంత్ తగ్గడానికి గల కారణం ఏంటిది? ప్రతి ఒక్కరూ ఇక నిన్న చెప్పినటువంటి మాట నేను కూడా చూసినా, ఆయన స్పీచ్ లో ఏమని ఉన్నదంటే, చాలా మంది తల్లిదండ్రులు గొప్పలకు పోయి ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తా ఉన్నారు, అయ్యో గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తామని పిల్లల్ని అని అంటే ఒకవేళ అవమానకరం అనిపిస్తుంది అని చెప్పి పంపిస్తా ఉన్నారు అంటే అది తప్పు, 100% అది కాదు. అక్కడ ఉన్నటువంటి లోపాలు, ఆ స్కూల్లో వీళ్ళకు సరిగ్గా విద్య అందదు అన్న భావన తప్ప ఇంకోటి ఏముండదు. మేము అంటే ఇప్పుడు ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళ కింద ఉన్నటువంటి జనరేషన్స్ అన్ని కూడా చదువుకున్న వాళ్ళంతా ఏడికలు చదువుకుని వచ్చారు. ముఖ్యమంత్రి కూడా అదే చెప్పిండు కదా, నేను ఎక్కడి నుంచి చదువుకొని వచ్చినా అని చెప్పిండు. ఎవరో ఒకరు డబ్బులు ఉన్నోడు చదివితే చదువుండొచ్చు, కానీ మొన్న ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి కూడా అట్లే చెప్పిండు, ఆర్మూర్ ఎమ్మెల్యే. దారుణాతి దారుణంగా ఉన్నాయి సార్ పరిస్థితులు, ఇంత దారుణంగా ఉంటుందని అనుకోలేదు. ఏ రెడ్డి వెలమ చదువుతాడా సార్, వాళ్ళు కావాలంటే కార్పొరేట్ స్కూళ్ళలో పోతారు, కానీ ఈ పరిస్థితులు ఇంత దరిద్రంగా ఉన్నాయి, మీరు ఒకసారి ఆలోచించండి. స్కూళ్ళు అధ్వానం అయిపోయినాయి, ఇంత దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళు ఎట్లా చదువుకుంటారు, ఇదేనా మన దేశ భవిష్యత్తు అని చెప్పి ఆయన బాధపడి ఆయన ఆవేదన ఆ రోజు చూసినాం కదా. ఎగ్జాక్ట్లీ అది కళ్ళకు కట్టినట్టు చెప్పిండు, అద్దం పట్టినట్టు చెప్పిండు. అదే జరిగింది, జరుగుతుంది కూడా. విద్య అంతే, వైద్యం అంతే, వైద్యం కూడా అంతే. కార్పొరేట్ వైద్యానికి దోష పెట్టనీకి, కార్పొరేట్ హాస్పిటల్ బతకనీకి ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులను నిర్వీర్యం చేసి పాడేస్తా ఉన్నారు.
సో మీరు ఇలా గొప్ప చెప్పడంతో సరిపోదు, ఆ గొప్పను నిలబెట్టుకోవాలి. రాష్ట్ర భవిష్యత్తు అని చెప్పినప్పుడు భవిష్యత్తు అయినటువంటి ఆ బడులు, ఆ హాస్పిటల్ని తీర్చిదిద్దాల్సి, చక్కదిద్దాల్సిన బాధ్యత కూడా మీ చేతుల్లో ఉంది. అందుకే గాడిలో పెట్టేందుకు 21,000 కోట్లు అని చెప్తా ఉన్నారు, కానీ ఈ 21,000 కోట్లు ఏడ సరిపోతాయి సార్? మన లిక్కర్కు వచ్చే ఆదాయము 40,000 కోట్లు ఎప్పుడు సంవత్సరానికి. మీరు పిల్లల భవిష్యత్తు పెట్టేది 21,000 కోట్లు. ఇది అంతరం. మనకు వచ్చే దాని మీద ఉన్న శ్రద్ధ మరి మనం పెట్టేదాని మీద కూడా ఉండాలి కదా. మరి ఇది సరిపోతుందా సరిపోదా? రైతులకు 7,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సిందే, రైతులకు ఇవ్వాల్సిందే, అన్ని వర్గాలకు ఇవ్వాల్సిందే. కానీ మీరు భవిష్యత్తు అని చెప్పే ఈ వర్గాలకు ఎందుకు తక్కువ పెడుతున్నారు అనేది నా ప్రశ్న. కేటాయించాలి కదా. 2.5 లక్షల కోట్ల దగ్గర దగ్గర 3 లక్షల కోట్ల బడ్జెట్లో కేటాయింపులు 21,000 కోట్లు. ఇది విద్యార్థుల మీద మన భవిష్యత్ అని చెప్తారు. ఇంత దారుణంగా ఉంటుంది ఆ పరిస్థితి.